ప్రతి ఒక్కరూ వేసవి జాగ్రత్తలను పాటించాలి. ఎక్కువగా ఎండలో బయట తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు తెల్లని వస్త్రాలు ధరించాలి. రోజుకి 3 నుంచి 5 లీటర్ల నీరు తాగాలని గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మండల ప్రాథమిక వైద్యాధికారి గోపీనాథ్ హెచ్చరిక. మర్రిపాడు మండల కేంద్రంలోని మండలంలోని ప్రస్తుత వేసవి కాలంలో రోజు రోజుకు వాతావరణం వేడెక్కుతున్న కారణంగా ప్రజలంతా తగిన జాగ్రత్తలు పాటించాలని మండల ప్రాథమిక ఆరోగ్య వైద్యాధికారి డాక్టర్ గోపీనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా చిన్నారులు తమ తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే వేసవి సెలవులను గడపాలని మండల ప్రాథమిక ఆరోగ్య వైద్యాధికారి డాక్టర్ గోపీనాథ్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ప్రతి ఒక్కరూ రోజుకు కనీసం 4 లీటర్ల మంచినీరు తప్పక తీసుకోవాలని, ఒంటికి వదులుగా ఉండే దుస్తులు మాత్రమే ధరించాలని ఆయన తెలిపారు. ఎండలో ప్రయాణించే వారు గొడుగు, హెల్మెట్, గ్లౌజులు తప్పనిసరిగా ఉండాలని సూచించారు. సాధ్యమైనంత వరకు ఎండ ఎక్కువగా ఉండే సమయాల్లో బయటకు వెళ్లకుండా ఉంటే మంచిదని ఆయన అభిప్రాయపడ్డారు. తీసుకునే ఆహారంలో తగినంత ఉప్పు, నీరు, పోషక విలువలు ఉండే విధంగా చూసుకోవాలని ఆయన సూచించారు. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని కొంచెం కొంచెంగా తీసుకోవాలని, విలువైన పోషకాలుండే పుచ్చకాయ, ద్రాక్ష, కర్బూజా లాంటి పండ్ల రసాలను ఎక్కువగా భుజించాలని ఆయన తెలియజేశారు. వీలును బట్టి మధ్య మధ్యలో చల్లని మజ్జిగ, కొబ్బరి నీరు తాగడం మరింత మంచిదని డాక్టర్ గోపీనాథ్ వెల్లడించారు. వేసవి తీవ్రతను గుర్తించి సంబంధించిన అధికారులు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని డాక్టర్ గోపీనాథ్ తెలియజేశారు.